రాజీనామా చేసిన ఎమ్మెల్యేలని టీడీపీలో చేర్చుకుంటామని, క్యారెక్టర్ బాగున్న వారిని పార్టీలోకి తీసుకుంటామన్న సీఎం చంద్రబాబు కమెంట్స్ కి మాజీ మంత్రి పేర్ని నాని కౌంటర్ ఇచ్చారు.
ఎవరు వచ్చినా రాజీనామా చేసి రమ్మంటున్నాం. ఎక్కడొచ్చినా కూడా we want to maintain certain standards and values. కాబట్టి వాళ్ళు రాజీనామా చేసి వస్తే దాన్ని బట్టి, మనుషులను బట్టి, క్యారెక్టర్, వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి ఆలోచించి will take. పార్టీకి పదవి కూడా చేస్తున్నారు కదా.
సార్, కొంతమంది పైన.
Some values I want to maintain. ఓవరాల్గా పార్టీ బలోపేతానికి కానీ జెన్యూనిటీ ఉండేటప్పుడు ఎవరు అవసరమో అవన్నీ కూడా ఎగ్జామిన్ చేస్తాం.
నిన్న మొన్న చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, అరే అబ్బాయి ఎవడైనా సరే మన పార్టీలోకి రావాలంటే రాజీనామా చేసి రావాల్సిందే. ఏం రాజీనామా చేసావు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎంతమందితో రాజీనామా చేయించావు? ఎవరితో రాజీనామా చేయించావు? నిన్న కాక మొన్న మీ అబ్బాయి కండువాలు కప్పాడు కదా వైసీపీ మేయర్లకి, కార్పొరేటర్లకి. ఇంకెవడెవడో మీ వాళ్ళే మీ పార్టీ ప్రెసిడెంట్లు కండువాలు కప్పారు కదా వైజాగ్ కార్పొరేటర్లకి, బెజవాడ కార్పొరేటర్లకి, ఆడికి ఈడికి. వాళ్ళు రాజీనామా చేయక్కర్లేదా? ఏ పార్టీ మీద గెలిచారు? ఇండిపెండెంట్ గెలిచారా? రాజీనామా చేయాల్సిందే ఎవడన్నా రావాలంటే వాళ్ళకి క్యారెక్టర్ ఉండాలి అంట. దేనికి క్యారెక్టరు? ఈ ఒంగుళ్ళు దూకుళ్ళు దూకటాక?